BMR కరాటే డు మార్షల్ ఆర్ట్స్ అకాడమీఆధ్వర్యంలో నాలుగవ జాతీయ స్థాయి ఓపెన్ కరాటే కుంఫు ఛాంపియన్షిప్ 2025 21/12 ఆదివారం రోజున హనంకొండలోని జక్రియా ఫంక్షన్ హాల్లో నిర్వహించినట్లు నిర్వాహకులు బిఎంఆర్ఎఫ్ ఫౌండేషన్ మాస్టర్ బండారి సంతోష్ తెలిపారు. ఈ కరాటే పోటీలకు గాను సుమారు 1000 మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొంటున్నారని, అతిథులుగా నగర మేయర్ సుధారాణి, వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి పాల్గొంటారని, జాతీయ స్థాయిలో జరిగే ఈ కరాటే పోటీలను సీనియర్ మాస్టర్స్, కోచ్లు మరియు ఉపాధ్యాయులు, పేరెంట్స్ సహకరించి విజయవంతం చేయాలని నిర్వాహకులు మాస్టర్ బండారి సంతోష్ తెలిపారు.
Okay, one, two, three.
ఆదివారం రోజున హన్మకొండ జిల్లాలోని జక్రియా ఫంక్షన్ హాల్లో BMR కరాటే అకాడమీ ఆధ్వర్యంలో కరాటే అండ్ కుంఫు ఛాంపియన్షిప్ నిర్వహించడం జరుగుతుంది. ఈ పోటీలకు గాను 15 జిల్లాల నుంచి వెళ్ళి మరియు నాలుగు రాష్ట్రాల నుంచి వెళ్ళి విద్యార్థిని విద్యార్థులు రావడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాంకి ముఖ్య అతిథులుగా వరంగల్ వెస్ట్ ఎమ్మెల్యే నాయిని రాజేంద్ర రెడ్డి గారు మరియు వరంగల్ మేయర్ గారు గుండు సుధారాణి గారు, అదేవిధంగా వరంగల్లో ఉన్న ఆల్ మాస్టర్స్ అందరూ హాజరు కావడం జరుగుతుంది. సో ఈ ప్రోగ్రామ్ని అందరూ సక్సెస్ చేయాలని మా BMR కరాటే అకాడమీ తరపున thank you all.